ఏంటా ఇంకా ఎంత
సార్ నా భార్య principal sir, AP model school cum junior college sir, Dharmavaram sir.
ఎక్కడ?
Yes sir, yes sir.
ధర్మవరంలో. ఏంటి what about family members ఏంటి?
Sir నా కొడుకు రాజా సౌరభ్ కుమార్ సార్, ఆయన ఇంజనీర్గా చేస్తున్నారు సార్. నా కూతురు వందనా ప్రీతి సార్, ఆమె మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్గా కాలిఫోర్నియాలో క్వాల్కమ్లో పనిచేస్తున్నారు సార్, యూఎస్ఏలో sir.
అచ్చా, యుఎస్ఏలో పనిచేస్తున్నారు.
Yes sir, yes sir, sir sir yes sir
అచ్చా, what about అయ్యా నీకు?
సార్ నా పేరు సురేష్ నాయక్ సార్. నేను ఇక్కడ శనితండ లోకల్. మా ఫాదర్ పేరు Shankar Naik sir, farmer sir మా ఫాదర్. మేము 5 మంది అన్నతమ్ములు సార్. ఇద్దరు ఎక్స్పైర్ అయ్యారు. ఇక్కడ ముగ్గురు, ఒక అన్న bank employee sir, bank manager, ఇంకో అన్న ఫార్మాసిటికల్లో పనిచేస్తారు సార్. నేను ఇక్కడ పనిచేస్తున్నాను సార్.
అచ్చా, నీకు పెళ్ళయిందా?
sir
లేదు సార్, అవ్వలేదు సార్.
ఇంకా పెళ్ళి కాలేదు.
sir sir మనం అక్కడ 10 మీటర్లు చూడడానికి వెళ్తూ ఉన్నాం సార్.
ఇంకా
సార్
ఏంటంతా బాగున్నారా ఫ్యామిలీ మెంబర్స్ అంతా?
బాగున్నారు సార్ అంతే సార్. మా brother, elder brother doctor Raja Prasanna Kumar sir, combined స్టేట్లో తమ దగ్గర పనిచేశారు sir, director of medical sir ఆయన.
అచ్చా,
రెండో బ్రదర్ ప్రొఫెసర్గా రాజా సార్ ప్రొఫెసర్గా చేశారు సార్.
గుడ్, మంచి బ్యాక్గ్రౌండ్స్.
నా సిస్టర్ డాక్టర్ నీరజ అని అమెరికాలో ఉంది సార్. నా చెల్లెలు ఏ శైలజ, she in Australian పోలీస్లో జాబ్ చేస్తూ ఉన్నారు sir.
అచ్చా, ఇక్కడ బాగా అన్ని ప్రపంచం అంతా వెళ్ళిపోయారు మీ family అంతా.
Yes sir, yes sir, yes sir. మా father post master sir, A Suryanarayana Rajani post master కాబట్టి బాగా చదివించారు సార్.
post master, అందువల్ల అందరినీ బాగా చదివించాడు.
సార్ సార్
ఏంటా ఇప్పుడు
సార్ సార్ ఇది సార్ ఇక్కడ సార్ 10 మీటర్లు.
టేప్ ఇది అక్కడి నుంచి ఇక్కడికి 10 మీటర్లు.
అవును సార్, అది 0 సార్ ఆ స్లోపు. ఇక్కడ మనం 10 మీటర్లు పాత కెనాల్ సార్ అది
ఇప్పుడు అక్కడికి ఎక్కడికి పోవాలి? 16 అంటే ఎక్కడికి పోతుంది?
సార్.
తీసుకోండి, తీసుకెళ్ళండి.
16.5 మీటర్లు తీసుకెళ్ళి 16.5 పెట్టండి, 17 పెట్టు, అక్కడ చుట్టూ ఉంది.
16
దా దా ఇక్కడ అక్కడ పైకి రావాలి, ఆ పైన అక్కడ అక్కడ సార్.
అక్కడ దాకా వస్తుంది, పైకి దాకా వెళ్తుంది.
అవును సార్,
అవును సార్, సార్ అది ఆ లైన్ ఉంది కదా సార్ మనకు.
ఇప్పుడు అక్కడ పెట్టిన line
Yes sir, yes sir. ఆ లైన్ నుండి ఆ లైన్కి వస్తుంది సార్. ఇక్కడ మనము ఇక్కడ దాకా బెడ్ వెట్ తీసి 1 to 1 స్లోప్తో ఇట్లా స్లోప్ చేస్తాం సార్. ఈ లెవెల్లో 3 మీటర్లు బర్న్ పెడుతున్నాం సార్ మనం.
స్లోప్ కరెక్ట్గా ఉందా?
ఉంది సార్, ఉంది సార్.
కరెక్ట్ ఉంది సార్.
లెవెల్స్ కానీ ఇవన్నీ కరెక్ట్గా?
Yes sir. ఇప్పుడు మనం ఇక్కడ 1.5 మీటర్ సిల్ట్ తీయాలి సార్.
సార్
స్లషీ కండిషన్లో ఉంది సార్.
ఇది ఇదే
ఇది 16 16.5 సార్.
ఇది 16,
అవును సార్, 16.5 సార్ ఇది.
16.5.
సార్ 16.5 సార్ ఇక్కడికి సార్.
ఓకే.
సార్ ఈ 16.5 నుండి పైకి తీసుకెళ్తాం సార్ ఇలాగా. ఇక్కడ క్రాస్ సెక్షన్ ఇందాక తమరు చూసినట్లు 6.5 మీటర్స్ వెడల్పు చేసి 6.5 మీటర్స్ వెడల్పు చేసి 1 to 1 స్లోప్తో పైకి తీసుకెళ్తాం సార్.
ఈ మట్టి అంతా కూడా ముందు తీసిన మట్టి ఇప్పుడు మళ్ళా సిల్ట్ కూడా కాబట్టి క్లియర్ చేస్తున్నారు.
అవును సార్.
అవును సార్, అవును సార్.
ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది.
Yes sir, yes yes sir, yes sir.
6.5 metres, 6.5 మీటర్లు.
Sir దాదాపుగా మాకు ఇచ్చిన తమరు ఇచ్చిన టార్గెట్ ప్రకారం 88 నుండి 216 వరకు 1400 మీటర్ల కెనాల్ సెక్షన్ పర్ డే తీస్తున్నాం సార్.
యా.
ఈ రీచ్లో మా జై గారు చేసే ఈ రీచ్లో 200 మీటర్లు 24 అవర్స్లో తీసుకుంటూ వెళ్తున్నాం సార్. ఈ రీచ్లో మనకు యాక్చువల్గా 35 లక్షల కిలోమీటర్లు ఇంకా చేయాలి సార్. దానికి మాకు టైం దాదాపుగా 35 to 40 days పడుతుంది సార్. రిమైనింగ్ 10 days లోపల సెక్షన్స్ అన్నీ చేసుకొని క్లియర్ చేస్తాం.
అనుకున్న ప్రకారం మొత్తం చేసేస్తారా?
Yes sir.
ఏంటా నువ్వేం చేస్తున్నావు?
డ్రోన్ ఒకసారి డిస్టెన్స్ చూడండి సార్, ఎంతవరకు మనకి.
నువ్వు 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 డ్రోన్ ఆపరేటర్వే నువ్వు?
ఈ సైడ్ వెళ్ళాలమ్మా,
Yes sir.
ఏమి ఎక్కడుంది డ్రోన్? ఇవన్నీ ఎన్ని ఉన్నాయి నువ్వు ఆపరేట్ చేసేది?
ఇటు సైడ్ వెళ్ళండి సార్. ఇప్పుడు మనం 20 ప్రొక్లైన్లు 2 కిలోమీటర్ రీచ్లో పెట్టాం సార్.
దాన్ని ఎందుకు అవసరం తీసే?
అది కనబడుతుంది సార్.
ఓకే, ఆయన కనపడదా?
20 కిలోమీటర్ల 2 కిలోమీటర్ల రీచ్లో 20 ప్రొక్లైన్లు పెట్టాం సార్. ఇక్కడ 11 పెట్టాం సార్. ఇక్కడ 9 పెట్టాం సార్. ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సార్. డోజర్లు, టిప్పర్లు, rock breakers, 370 CK 370
ఏ పైన పెట్టి కొంచెం ఇది ఉంటే కనపడుస్తుంది బ్రైట్గా.
370 టిప్పర్స్ కూడా పెట్టాం సార్. 4 పెట్టాం సార్. 200 పెట్టాం సార్.
నువ్వు మానిటర్ చేసేది ఒక డ్రోన్ మానిటర్ చేస్తున్నావా?
Yes sir.
Only one drone.
One drone
ఇప్పుడు ఏమేమి ఫ్యూచర్స్ వస్తుంది దీంట్లో?
sir.
ఏమేమి వస్తున్నాయి?
సార్?
ఇప్పుడు నువ్వు ఇక్కడ రన్ చేస్తున్నావు కదా, ఒకప్పుడు 10 మీటర్స్ ఉంది, ఇప్పుడు 16.5.
Yes sir.
You know Telugu? Telugu అదే 16.565 మీటర్లు వస్తుంది.
Telugu sir. అవును సార్.
ఇప్పుడు డ్రోన్స్ అన్ని ఆపరేట్ అవుతున్నా చూపిస్తున్నావు. అదే సమయంలో ఇక్కడి నుంచి ఎంత మట్టి తీశారు రియల్ టైంలో మానిటర్ చేయగలుగుతున్నావు?
ఈ డ్రోన్ ఇప్పుడు మనం దానికి ఆర్థమోజాయిక్ సర్వే చేయాలి సార్. ఇప్పుడు మనం విజువల్గా ఇన్స్పెక్షన్ చేస్తున్నాం సార్, ఈ పాత్రలో అసలు వర్క్ అవుతుందా లేదా అనేది.
అంతవరకే చేయగలుగుతున్నావు.
అవును సార్.
దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు కదా. రియల్ టైంలో కూడా ఈ రోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు ఎంతవరకు చేశారు కూడా చేయొచ్చు కదా.
చేయొచ్చు, చేయొచ్చు సార్.
ప్రోగ్రామింగ్ చేస్తే
ప్రోగ్రామింగ్ చేస్తే చేయొచ్చు సార్.
అది కూడా చేస్తే ఇంకా ఈజీగా అవుతుంది కదా.
అవును సార్.
ఇవన్నీ సెంట్రలైజ్ అయిపోతాయి.
Yes sir.
సెంటర్కి పోతే ఆటోమేటిక్గా ఈరోజు సాయంత్రానికి ఎంత అయిందో ఎస్సీకి కానీ అందరికీ అదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఎస్.
ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు?
నువ్వు
సో మనం చేసుకోవచ్చు సార్. మనం డిపార్ట్మెంట్లో మనం ఒక వింగ్, డ్రోన్ వింగ్ ఆల్రెడీ మీరు స్టార్ట్ చేశారు కదా సార్. ఆ వింగ్లోనే అడిషనల్ పవర్స్ తోటి మనం ఆర్థోమోజాయిక్ సర్వేస్లో ఎవ్రీ ప్రాజెక్ట్ ఎక్కడైతే కరెంట్ వర్క్ అవుతుందో ఆ ప్రాజెక్ట్లో ఒక టీమ్ని, డ్రోన్ని డిప్లాయ్ చేస్తే మనం ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయిన వర్క్ని సిస్టమ్ని.
ఎంత పని చేశారు ఆటోమేటిక్గా సిస్టమ్ కంప్యూటర్కి వెళ్ళిపోతుంది.
Yes sir,
అప్పుడు అందరికీ ఆ ఇన్ఫర్మేషన్ ఉంటుంది రియల్ టైంలో.
ఎస్
ఎస్ సార్, దాదాపుగా
దీనివల్ల నీకు లాభం ఏమనిపిస్తుంది?
సార్. ఇక్కడ మనకు ఈ డ్రోన్స్ ఆన్ రియల్ టైంలో చేసినప్పుడు ఏంటి సార్, మనకు ఇది అంటే కరప్షన్స్ ఉంటాయి కదా సార్, కరప్షన్స్ని అవాయిడ్ చేయొచ్చు. ఇంకోటి డిలే ఆఫ్ టైమ్ని మనం కూడా అవాయిడ్ చేయొచ్చు సార్. ఇప్పుడు ఈ జనరేషన్కి టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకు ఈ ప్రాజెక్ట్ ఒక 6 మంత్స్లో మామూలుగా మనం వితౌట్ ఎనీ మానిటరింగ్ పెడితే ఆ ప్రాజెక్ట్ 1 ఇయర్ అయ్యేది. వితౌట్ మానిటరింగ్ మనం 8 మంత్స్ 6 మంత్స్లో చేసినా కూడా ఆ 6 మంత్ టైంలో మనం ఒక జనరేషన్కే చాలా ప్రొడక్టివిటీ ఇవ్వచ్చు.
ఇప్పుడు మీకేంటి దీనివల్ల బెనిఫిట్ ఏంటి ఎస్సీగా ఈగా?
సార్ మాకు క్వాంటిటీ అసర్టైన్ చేస్తాం సార్. సార్ మామూలుగా సార్ ఇప్పుడు మనం ఈ రీచ్లో సార్ 15,000 నుండి 18,000 వరకు మట్టి పని ఎవ్రీడే చేస్తాం సార్. దీనిలో చేసేటప్పుడు రాక్ వచ్చిందంటే కొద్దిగా తక్కువ చేస్తాం సార్. ఇప్పుడు అక్కడ రాక్ బ్రేకర్ తమరు చూశారు సార్. అట్లనే మనం క్వాంటిటీ పెంచుకుంటూ పోతాం సార్. ఏదన్నా షార్ట్ ఫాల్ అయినాం అనుకోండి సార్, నెక్స్ట్ డేకి కొద్దిగా అవర్స్ పెంచుకొని ప్రొసీడ్ కమ్మని చెప్పి చెప్తూ ఉన్నాం సార్.
రండి చెప్తాను. ఇంకొక
సార్
ఇంకేంటి ఇంకేమున్నాయి మీరు ఇక్కడ?
సార్ సార్ ఓవరాల్గా సార్ మనము ఇక్కడ లైనింగ్ కూడా ఫేజ్ 2లో బాగా జరుగుతుంది సార్. ఇప్పుడు పొటెన్షియల్ మూమెంట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది సార్. అందరూ ఈ జూన్ ఎండింగ్కి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, ట్రాన్సిమినర్లు కానీ
రండి.
సార్, బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, తర్వాత మొత్తంగా సిస్టమేటిక్గా వస్తుంది సార్.
అన్నీ కూడా సిస్టమేటిక్గా చేస్తున్నారు.
షార్ట్ క్రీటింగ్ కూడా స్టార్ట్ చేశాం సార్. ఇప్పుడు షార్ట్ క్రీటింగ్లో మనం ఒక రోజుకు దాదాపుగా సార్ గంటకు 14 నుండి 20 మీటర్ల లెంగ్త్ చేయగలుగుతున్నాం సార్. సో దాంతో షార్ట్ క్రీటింగ్తో మనం అనుకున్న టైంకి చేయాలనే దీంతో మనకు సార్ ముగ్గురు.